ei hey, hey. hey, ei మీ పాస్పోర్ట్లు ఫ్లైట్ టికెట్స్ మీరు వెంటనే ఏంటి ఏమైంది ఏమైందో నీకు తెలియదా నేను మీకు ముందే చెప్పాను ఇక్కడ అమ్మాయిల జోలికి వెళ్ళకూడదని నువ్వు నందిని ప్రేమించావు అసలు నందిని ఎవరో తెలుసా టెక్సాస్ లో ఉన్న నా ఫ్రెండ్ కూతురు నా మీద నమ్మకంతో వాడు అమ్మాయి బాధ్యతను నాకు అప్పగిచ్చాడు నువ్వు నందిని ప్రేమించావు అన్న విషయం వాడికి తెలిస్తే నిన్నే కాదు నన్ను కూడా షూట్ చేసి పారేస్తాడు అందుకే మీరు ఇమీడియట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి

నందిని ప్రేమించావు కదా అంత ఘోరంగా మీరు నాతో సరేరా ఆ బూచికడికి భయపడి నాతో ఒట్టించుకున్నారు రే అది కామెడీ పీస్ రా లవ్ కైలవీ చెప్పకూడదు అన్నారని తంతు అనుకున్నాను నందిని మనసులో ఆల్రెడీ నా మీద లవ్ స్టార్ట్ అయిందిరా అది తనతో చెప్పించుకుందాం అనుకున్నా టూ డేస్ టైం తీసుకుంటే ఎనీ మూమెంట్ నందిని నాకు ఐలవీ చెప్తుందని తన గురించి బూచికడితో అలా మాడాను సరేరా ఇప్పుడు ఏం చేద్దాం ఇంకేం చేస్తాం నందిని నీకోసం ప్రభా వచ్చాడు నేను లేనని చెప్పు అతను ఇండియా వెళ్ళిపోతున్నాడట అయితే ఏంటి లేనని తను మనల్ని ఎంత కష్టపడి సేవ్ చేశాడు లేనని చెప్పమంటావేంటి ఏమైంది నీకు ఓకే తన్ లవ్ చేసినప్పుడు నేను లవ్ చేస్తున్నట్టు తన పాత్ర ఎందుకు తెలియాలి ఏంటి ఏంటి నీకొక విషయం చెప్పాలి చెప్పు హే ఎందుకు ఫేస్ కవర్ చేసుకున్నావు తప్పు అవును తప్పు చేశాను కానీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు ఇండియా వెళ్తున్నావు అంతే కదా గుడ్ బై నందిని మరి కదే నన్ను అన్నాడే ప్రభా లవ్ చేయట్లేదని నీతో డైరెక్ట్ గా అన్నాడా ఒకసారి ఆలోచించవే ప్రభా ఇండియా వెళ్లే ముందు నీ దగ్గరికి వచ్చాడంటే అది ఎంతో ఇంపార్టెంట్ అయితే గానీ రాడు కదా ఒకవేళ అది లవ్ మ్యాటరే కనుక అయ్యుంటే ఒకసారి వెళ్ళి మాట్లాడులో తెలిసా నువ్వు మాట్లాడద్దు వెళ్ళి ప్రభా బ నుంచో తనకి ఫేస్ రీడింగ్ తెలుసుగా నీ మనసులో అయిన ప్రేమ విషయం తెలిసి నేను లవ్ చేయొచ్చు వెళ్ళు ప్రభాని మిస్ ఇం లైఫ్ లైఫ్లో నీకు మళ్ళీ దొరకపోవచ్చు వెళ్ళు ఏదో చెప్పాలన్నా ఏంటది అది ఎలా చెప్పాలో iar valice, Come on, Prabha? Ce Na cu, ma. Ce po, Prabha? Na cu face reading, te-ai dus. వెరీ సారీ అందుకే ఇది నేను ప్రేమించిన అమ్మాయి నేను ఎవరో తెలియకుండా ఇచ్చిన గిఫ్ట్ తను నన్ను లవ్ చేస్తుందో లేదో నాకు తెలీదు తెలియకుండా ఈ గిఫ్ట్ నా దగ్గర ఎందుకు వేస్ట్ నువ్వు చాలా మంచి అమ్మాయి ఈ గిఫ్ట్ నీ దగ్గర ఉంచుకో ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఎవరినన్నా లవ్ చేస్తే వాళ్ళకి ఇచ్చుకో తీసుకున్నా ఇది నీ దగ్గర ఉంటే తనని లవ్ చేస్తున్నట్టే బాయ్ లవ్ చేస్తే મુખ્ય વાગું ఎందుక తర్వాత ఏమైంది వస్తుంది సార్ నేను నందిని నా కోసం వస్తుంది వస్తుంది నీ నందిని నీ కోసం తప్పకుండా వస్తుంది నేను నా కూతురికి ఏదోలా సర్ది చెప్పుకుంటాను యు మై బాయ్ ఆ నందిని నువ్వు చిన్నప్పటి నుంచి లవ్ చేయటం నిజం నందిని స్విట్జర్లాండ్ లో ఉంటూ నిజం నందిని ఇప్పుడు ఎట్టుందో తెలుసుకోవడానికి ఇంటర్నెట్ నుంచి ఫోటోలు డౌన్లోడ్ చేసి జేబులో పెట్టుకొని తిరగటం నిజం కానీ మనం ఎప్పుడు రా స్విట్జర్లాండ్ ఈ కదంతా మరి ఏం చేయమంటారా వాడు మీకు పాయింట్ బ్లాక్ లో కనబెట్టిన కూతురు పెళ్లి చేసుకున్నా కూతురు పెళ్లి చేసుకుంటున్నాడు మీకు విషయం తెలుసు పదిహేను సంవత్సరాల తర్వాత రేపే నేను నందిని చూడబోతున్నా తను పది రోజులు మాత్రం ఇండియాలో ఉంటుందంట ఈ టైంలో వైలెన్స్ అవసరం అందుకే చెప్పాను అరే అప్పటికప్పుడు కథ ఎవరు లేసేవరా అల్లాడం కదరా చిన్నప్పటి నుంచి నందిని మీద నాకున్న పిచ్చి ప్రేమని కథగా చెప్పాను డలీ రేపు నుంచి మన రియల్ లవ్ స్టోరీ స్టార్ట్